హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దివ్య నామంలో మీ అందరికీ వందనాలు. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. మా కుటుంబంలో జరిగిన కొన్ని విషాదకరమైన సంఘటనల వల్ల కొన్ని నెలలు నేనేమీ వీడియో చేయలేకపోయాను. దాన్ని బట్టి నన్ను క్షమిస్తారని అనుకుంటున్నాను. ఈరోజు మనం సిలువ వద్దకు ఏడు అడుగులు అనే ఒక సిరీస్లో ఫస్ట్ మొదటి భాగం ధ్యానించబోతున్నాము. ఈ మొదటి భాగము గెత్సమనే తోటలో యేసుక్రీస్తు పడిన వేదన, ఈ అంశం మీద మనం ధ్యానించబోతున్నాం. ఇదేంటి ఏడు అడుగులు అని హిందూ సంప్రదాయం గురించి మాట్లాడుతున్నాడు ఏంటి అని నన్ను తిట్టుకోవద్దు. ఏడు అడుగులు అంటే యేసుక్రీస్తు సిలువ ప్రయాణంలో జరిగిన ఏడు ముఖ్యమైన సంఘటనలు అని భావించండి. good friday వస్తుందనగా అందరూ యేసుక్రీస్తు పలికిన ఏడు మాటల గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు. ఈ సందేశంలో మనం ఆ సిలువ ప్రయాణానికి దారితీసిన పరిస్థితులు, ప్రజలు, ప్రభువు యొక్క మనసులో జరిగిన సంఘర్షణ, వీటన్నిటి గురించి ధ్యానించే ప్రయత్నం చేద్దాం. ఈ మొత్తం సందేశం ఏడు భాగాలుగా చూడబోతున్నాం. ఈరోజు మొదటి భాగం ధ్యానం చేద్దాం. ఆ దేవుడు మనకి తోడై ఉండుగాక. సిలువ వద్దకు యేసుక్రీస్తు చేసే ప్రయాణం కేవలం భౌతికమైనది, శరీరమైనది మాత్రమే కాదు, అది ఆధ్యాత్మికమైనది కూడా, ఆత్మ సంబంధమైనది కూడా. ఆ ప్రయాణం యేసుక్రీస్తు పడే బాధ, చూపించే విధేయత మరియు సాధించే అంతిమ విజయం ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే ఇది ఆత్మ సంబంధమైనది. మనం ధ్యానించే ఈ సందేశం ద్వారా క్రీస్తు బలిదానం గురించి మనకున్న అవగాహన మరింతగా పెంచుకుందాం. అదేవిధంగా దేవుడు ఈ సందేశం ద్వారా మనకు నేర్పుతున్న పాఠాలని స్వీకరిద్దాం. మొదటగా సమర్పణతో వచ్చే వేదన. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సమనే తోటలో ప్రార్థన చేయడానికి వెళ్ళారు. గెత్సమనే అంటే ఆలివ్ నూనె తీసే గానుగా అని అర్థం. గెత్సమనే అనేది తోట మాత్రమే కాదు, అది యేసుక్రీస్తు చేసిన ఒక గొప్ప ఆత్మీయ యుద్ధాన్ని చూపించిన ప్రదేశం కూడా. లోకం యొక్క పాప భారం ఆయనపై పడబోతున్నప్పుడు భయంకరమైన వేదన ఆయనను చుట్టుముట్టింది. లూకా సువార్తలో ఇలా రాసి ఉంది, ఆయన వేదన పడి మరింత ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపరుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తుండగా ఆయన శరీరం నుంచి చెమట రక్త బిందువుల వలె వస్తుందంట. వైద్యశాస్త్రంలో ఇది హీమాటిడ్రోసిస్ అనే పిలువబడే ఒక అరుదైన పరిస్థితి. మనం చాలా తీవ్ర ఒత్తిడిలో ఉన్నప్పుడు ఇది సంభవిస్తుందంట. అంటే అంత ఒత్తిడిలో ఉన్నప్పుడు మన చెమట రక్తం వలె కూడా బయటికి వచ్చే అవకాశం ఉంది ఈ పరిస్థితిలో. యేసుక్రీస్తు ఎదుర్కొంటున్న ఈ శారీరక పరిస్థితి ఆయన హృదయంలో ఎదుర్కొంటున్న గొప్ప వేదనని, సంఘర్షణని స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ఎప్పుడూ తండ్రితో పరిపూర్ణ సహవాసంలో ఉన్నారు. కానీ ఇక్కడ గెత్సమనే తోటలో పాపం వలన త్వరలో తండ్రికి ఆయనకి వచ్చే ఎడబాటును బట్టి ఆయన మరింత మదన పడుతున్నారు. ఆయన మూడుసార్లు ప్రార్థించారు. మరేదైనా మార్గం ఉందా అని తండ్రిని అడిగారు. నా ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా ఉండుడి అని మత్తయి సువార్తలో రాసి ఉంటుంది. ఈ వచనం, ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులతో చెప్పారు. ఆయన బహు దుఃఖంలో ఉన్నారు, ఆయనతో పాటు ప్రార్థన చేయండి, మెలకుగా ఉండండి అని శిష్యులకు చెప్తున్నారు.
తన మానవత్వంలో, అంటే మానవ గుణంలో ఆయన గొప్ప భారంతో, భయంతో నిండినప్పటికీ పూర్తిగా తండ్రి చిత్తానికి లోబడ్డారు. అందుకే మత్తయిలో ఇలా రాసి ఉంది కదా, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. యేసుక్రీస్తు ప్రభు గారు తండ్రితో చెబుతున్నారు, తండ్రి నా చిత్త ప్రకారం కాదు, నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ఆయన ప్రార్థన చేశారు. గెత్సమనే తోటలో జరిగిన ఈ సంఘటన చరిత్రలో ఒక గొప్ప మలుపు. సిలువపైకి వెళ్లే ముందే యేసుక్రీస్తు విధేయత విషయంలో ఇక్కడ విజయం సాధించారు. రెండవ విషయం ఆత్మీయమైన మరియు భావోద్వేగమైన బరువు. యేసుక్రీస్తు ప్రభు ఎదుర్కోబోయే ద్రోహం, కొరడాతో కొట్టడం, సిలువ, ఇటువంటి శారీరక బాధల కంటే కూడా ఆయన భరించాల్సిన గొప్ప బాధ ఉంది. అది లోక పాప భారం. ఎందుకనగా మనమాయనయందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని రెండు కొరింథీయులు ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో పౌలు రాశాడు. మన కోసం ఆయన పాప భారం మోయబోతున్నారు. ఇది ఎంతో క్రీస్తు మోస్తున్న భావోద్వేగమైన బరువు. పవిత్రుడైన ప్రభు లోకపు పాపాన్ని తనపై తీసుకొని పాపానికి చెల్లించాల్సిన శిక్షను భరించాల్సి ఉంది. తండ్రితో పరిపూర్ణ సహవాసాన్ని అనుభవించి ఆయన శిలువపై నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎందుకు విడిచిపెట్టితివి అని మొరపెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. అయితే గెత్సెమనేలో యేసుక్రీస్తు దేవుని చిత్తముపై ప్రతిఘటన చేయలేదు. ఆయన చిత్తానికి విధేయత చూపించారు. తండ్రి ఆయనకు ఇచ్చిన పాత్రను తాగాలని నిర్ణయించుకున్నారు. యెషయాలోను ప్రకటన గ్రంథంలోనూ ఈ విషయం గురించి రాసి ఉంటుంది. అది దేవుని ఉగ్రతను మరియు తీర్పును సూచించే పాత్ర. ఆ పాత్రను యేసుక్రీస్తు ప్రభువారు తాగాలని నిర్ణయించుకున్నారు. ఆయన శిష్యులు నిద్రపోతుండగా ఈ ఆత్మీయ యుద్ధాన్ని గెత్సమనే తోటలో ఆయన ఒంటరిగా ప్రార్థన ద్వారా ఎదుర్కొన్నారు. గెత్సమనే తోటలో నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. మొదటిది, సమర్పణకి నమ్మకం అవసరం. యేసుక్రీస్తు వలె మనం కూడా మన అభిరుచులు, ఇష్టాలు, ప్రణాళికలు దేవునికి అప్పగించాల్సిన అవసరం ఉంది. సమర్పణ అనేది ఏది చేయకుండా అన్నీ వదిలేసి అలా కూర్చోవడం కాదు. అది దేవుని చిత్తం మంచిదనే నమ్మకంతో కూడిన నిర్ణయం తీసుకుని దేవునికి మనల్ని అప్పగించుకోవడం. అది సమర్పణ అంటే. అలా సమర్పించుకోవాలి అని అంటే మనం దేవుణ్ణి నమ్మాలి. దేవుడు మంచివాడు, దేవుడి చిత్తం మంచిది అని విషయం మనం నమ్మాలి. రెండవది, ప్రార్థన విధేయతకు బలాన్నిస్తుంది. యేసు తన కష్టాన్ని ఒంటరిగా ఎదుర్కొనలేదు. ఆయన హృదయాన్ని ప్రార్థనలో కుమ్మరించాడు. మనం కూడా మన సొంత గెత్సమనే క్షణాలు ఎదుర్కొన్నప్పుడు దేవునిని ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయనతో సహవాసంలో ఉన్నప్పుడే మనం ధైర్యాన్ని పొందగలం. మూడవది, దేవుని చిత్తము మన భయాల కంటే గొప్పది. యేసు సిలువకు భయపడలేదు. ఎందుకంటే ఆయన దేవుని యొక్క గొప్ప ప్రణాళికని, లక్ష్యాన్ని అర్థం చేసుకున్నారు. అదే రక్షణ. అలాగే దేవుడు మనల్ని ఏదైనా కష్టం ద్వారా నడిపించినప్పటికీ అది నిరర్ధకమైనది కాదు. దాని విషయంలో దేవుని దగ్గర ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. ఆయన అన్ని పరిస్థితుల్లోనూ అన్ని విషయాల్లోనూ మంచి చేయగలరు. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని రోమాపత్రికలో రాసి ఉంది. అదేవిధంగా మనం కూడా దేవుని ఉద్దేశాలు మంచివి, దేవుని చిత్తము గొప్పది, అది మన భయాల కంటే గొప్పది అని మనం నమ్మాలి.
చివరగా గెత్సెమనేలో యేసుక్రీస్తు బలహీనతను చూపించలేదు. ఆయన గొప్ప విజయాన్ని ప్రదర్శించారు. ఇక్కడే ఆయన భయాన్ని, వేదనను, బాధను అధిగమించి సిలువను ఆలింగనం చేసుకుని లోకానికి అత్యంత గొప్ప ప్రేమను పరిచయం చేసే పనిని ప్రారంభించారు. గెత్సెమనేలో ఆయన పడిన బాధను, వేదనను మనం గమనించాం. మనం కూడా దేవుని చిత్తానికి లోబడి ఆయన ప్రణాళికలు మన సంకల్పాల కంటే గొప్పవని నమ్మి దేవునితో నడవడం మనం నేర్చుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.